నిన్ను తగలయ్యా, ఎంత పని చేసావే? అందరి ముందు అబాస్ పాలైపోయి నా బ్రతుకు అనంతపురం చేసుకున్నాను. ఆ పాపారావు గారు నేనేదో చేశానని గన్న పట్టుకుని నా మీద పడ్డారు. ప్రతిమలో బాబాలో బయట పడ్డారు.
దాన్ని అంటారేమండి? ఆ పాపారావు గారు అమ్మాయి దాని మీద పడి రక్కేసి దాని జుట్టు పట్టుకుని పైగా వైపు తోసేస్తే అదేం చేస్తుంది?
పేడెత్తుకుని పిడకలేసుకుని పెంటబాళ్ళు అమ్ముకోవాలి. పెంటబాళ్ళు
నువ్వే అమ్ముకో పెంటపాడులో.
ఏమిటి దాని తల విరుసు ఇంతేనేంటి? ఇలా అయితే మీరు చరిత్ర ఎలా సృష్టించుకుంటారు? అది సంగతి. ఆ నాగరత్నం Krishna తో లేకపోవడానికి కారణం తమ అమ్మాయి గారే. అన్యాయంగా గన్నేసుకుని నా పని గన్నవరం చేస్తానంటూ బయలుదేరారు.
సర్లేవయ్యా, నిన్నేం కాల్చి చంపేయలేదు కదా. ఇంతకీ ఆడి పేడ ఎలాగ ఎరగడవుద్దయ్యా?
మావయ్య కాఫీ.
అవును, ఈ అమ్మాయిని చూస్తే గుర్తుకొచ్చింది. దీన్ని నీ కోడలుగా చేసుకోమన్నది ఆ కిష్టిగాడిని మన చెప్పు చేతల్లోకి తెచ్చుకోవడానికే కదా.
అవునండి, ఇప్పుడు ఏం చేయమంటారు?
ఇవాళ నుంచే నువ్వు నీ కొడుకు కలిపి పిల్లని రాసి రంపాన పెట్టేయండి. ఆ చెల్లుల్ని బాధల్లోంచి తప్పించుకోవడానికి మన చెప్పు చేతల్లోకి వచ్చి మనం చెప్పినట్టు వింటాడు. అర్థమైందా?
అయ్యా అర్థమైందండి. అంటే మా కోడలి పిల్ల పని కారంజాలు చేసేయమంటారు.
అంతే.
పద్మా, పద్మా, త్వరగా నీళ్ళు తోడు.
ఏమిటండి? పాలేరేమయ్యాడు?
పాలేలందరినీ మానిపించేశాను. ఏ నువ్వు చేయకూడదా?
అలాగేనండి.
తోడు.
కోడలి పిల్ల, కోడలి పిల్ల, కోడలి పిల్ల, పొద్దున్న నుంచి ఏం చేస్తున్నావు తల్లి?
ఏమిటి మావయ్య?
ఈ ఇల్లంతా ఎవరు ఊడుస్తారనుకుంటున్నావు? ఇదిగో త్వరగా ఊడు, ఊడకపోతే గొడవ వచ్చి గొల్లప్రోలు అయిపోద్ది.
అలాగే మావయ్య.
పద్మా, పద్మా,
వస్తున్నానండి. ఏమిటండి?
త్వరగా భోంచేసి బయటకు వెళ్ళాలి. వంట చేసావా?
చేస్తున్నానండి.
చేస్తున్నానేమిటే సాచి పెట్టి కొట్టేవాళ్ళాక ఐదు నిమిషాలు వంట చేసి నాకు భోజనం పెట్టాలి.
పద్మ, గొంతెడిపోతుంది, ఇంట్లో నీళ్ళు లేవు, చెల్లోకి వెళ్ళి బింది నీళ్లు పట్టుకురా. పద్మ,
మీరు నీళ్లు పారపోయడం నేను చూశాను మావయ్య.
ఏమిటి
ఎందుకు మావయ్య మీరు అయినా ఇలా చేస్తున్నారు? నేనేం తప్పు చేశాను? పైగా నేను ఒట్టి మనిషిని కాదని తెలుసు. డాక్టర్ విశ్రాంతి తీసుకోమని చెప్పినా పని వాళ్లను మానిపించి నా చేత ఎందుకు ఇలా పనులు చేస్తున్నారు?
అంటే అంటే ఏమిటి? మేము పగబట్టి నీ చేత అడ్డమైన పనులు చేస్తున్నావా? ఇంటి కోడల్ని పని చేసుకోమంటుంటే మా మీద నిందలేస్తాయేమిటి? ఇదిగో ఇలా అయితే నీ పని పాల్గొలు అయిపోద్ది. రే అబ్బాయి, అబ్బాయి చూడరా, ఆడది ఇంటి పని చేయమంటే నీలుగుతుంది.
ఏమిటి నాన్న?
పైగా మనం కచ్చ కట్టి ఆవిడ పని కాకినాడ చేస్తున్నామని నోటికొచ్చినట్టు కూస్తుంది.
ఏమే, నాన్నగారి మాటకు ఎదురు చెప్తే చర్మం ఒలిచేస్తానని చెప్పానా?
అది కదండి.
ఏది కదే, పోనీ కదా అని ఊరుకుంటుంటే నీకు పొగరెక్కువైంది. నిన్ను
ఏమిటి ఘోరం, ఏమిటి దారుణం?
దారుణం లేదు, దొండపాడు లేదు. పని చేయమంటే కొవ్వెక్కి కొట్టుకుంటుంది. కట్టుకున్నవాడు కడుపు పండి కాస్త దారిలో పెట్టుకుంటున్నాడు. అంతేనా మా తల్లే?
అదేమిటి అన్నయ్య గారు, నెల తప్పిన దాన్ని జాలి దయ లేకుండా హింసించడం ఏమిటి? ఇందుకేనా కావాలని ఇంటి కోడల్ని చేసుకుంది?
అన్నపూర్ణమ్మ, నువ్వు కన్న తల్లివి కావచ్చు, కానీ అది నా ఇంటి కోడలు, వీడి భార్య. తిండి పెట్టేది మేము, కొట్టినా తిట్టినా మా కుటుంబ విషయం, నీకు అనవసరం.
కోడల మీద హక్కు అధికారం ఉన్నాయి కదా అని కొట్టి చంపేస్తానంటే కన్న తల్లి ఊరుకోదు, తోడబుట్టిన వాడు ఒప్పుకోడు.
అంత పౌరుషం రోషం ఉన్నవాడు అయితే దాన్ని వెంట పెట్టుకుని ఇంటికి తీసుకో.
ఇది సచ్చింది అనుకుని వీడికి ఇంకో పెళ్లి చేస్తాం.
ఇంతోటి ఉత్తమరాలు నాకు మళ్ళీ దొరకపోదు. తీసుకుపోతే మొహాన్ని
నా చెల్లెల్ని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, మరొక్క మాట అన్నావంటేనా
అంటాను. తప్పుడు పనులు చేసిన తండ్రి కూతురైన దాన్ని ఏమేనంటాను.
ఏం చూసావురా? నీ అంతు చూస్తాను.
బాబు Krishna, ఊరుకో బాబు, ఆగు. ఆడపిల్లనిచ్చిన వాళ్ళు మనం ఆవేశపడితే దాని బ్రతికే అన్యాయం అయిపోతుందిరా. మనుషులైతే మనసుంటే వాళ్లే దాన్ని సరిగ్గా చూసుకుంటారు.
అవునమ్మా, నన్ను కన్నావే గాని నా రాతను నువ్వు కనలేదుగా. నా చావు నన్ను చావనివ్వండి, మీరేమి జోక్యం చేసుకోకుండా వెళ్ళిపోండి అన్నయ్య, వెళ్ళిపోండి.
అవును బాబు, మనం ఉండడం వల్ల దానికి మరింత కష్టం కలగడం తప్ప ప్రయోజనం ఏం లేదు. పోదాం పద.
ఏమిటమ్మా అలా నిలబడిపోయావు తల్లి? చెప్పిన పని చేయకపోతే నీ పని చిన్నపట్టం అయిపోద్ది. వెళ్ళు.
అతిపోవడం కాదు ఇంజనీరు, దానికి ఒక మతలబు ఉంది. అవన్నీ ఇక్కడికి చేరినట్టు నిన్నటి తారీఖేసి ఈ కాగితం మీద నువ్వు సంతకం చేసేసావు అనుకో, అవన్నీ కుంభరూష్టి వచ్చి కొట్టుకుపోయాయని మళ్ళీ ఇవాళ డేటేసి కాగితం రాసి పైకి తోసేసావు అనుకో, దేవుడు కురిపించిన వానకి గవర్నమెంట్ వాడు మాత్రం ఏంటంటాడు, మళ్ళీ సిమెంటు ఇసుక కొనుక్కోమని ఆర్డర్ వేసేస్తాడు.
పాపారావు, కాంట్రాక్టర్గా వచ్చింది నాతో లాలోచి పడి దేశం సొమ్ము దోచుకు తినేద్దామని. మీరెంత ప్రయత్నించినా ఈ మోసం కాగితాల మీద నేను సంతకం చేయను.
ఈసారి వీడి సంతకాల కోసం మనం రాకూడదు, మన మనుషుల్ని పంపాలి. ఎందుకు పెట్టడో చూద్దాం.
అన్నయ్య, అన్నయ్య, నేను మోసపోయాను అన్నయ్య. రాయిని చూసి రత్నం అనుకున్నాను. నువ్వు చెప్పిన మంచి మాటలు వినకుండా మొండిగా పెళ్లి చేసుకున్నాను. అందుకే అన్నయ్య ఇప్పుడు నరకం అనుభవిస్తున్నాను, నరకం అనుభవిస్తున్నాను.
పద్మ, ఊరుకోమ్మా, ఊరుకో. ఎల్లకాలం ఒకలా ఉండదు, వాళ్లే మారతారు. అవును, ఇంతకీ నువ్వు ఇలా వచ్చావేమిటి?
ఇదిగో అన్నయ్య, నీ చేత ఈ కాగితాల మీద సంతకాలు చేయించి పట్టుకురమ్మన్నారు. వీటి మీద సంతకాలు పెట్టించుకురమ్మన్నారు. వెళ్ళనన్నాను, కొట్టారు. మా అన్నయ్య చేత ఏ పాపం పాడు పని చేయించనన్నాను, మళ్ళీ కొట్టారు. మా అన్నయ్యని అన్యాయపు దారిలోకి లాగనన్నాను. దాంతో పాపారావు మావయ్య సలహా మీద పలుపు తాడుతో ఒళ్ళంతా రక్తం చిందేటట్టు కొట్టారు. సంతకాలు పెట్టించి తీసుకురాకపోతే ఇంట్లోకి రానివ్వవని, మెడపట్టు కెట్టిస్తావని అన్నారన్నయ్య.
ఎంత కర్మ పట్టిందే నీకు. నెల తప్పి తల్లివి కాబోయే నిన్ను పశువును కొట్టినట్టు కొడతారా? వాళ్ళు మనుషులు కాదమ్మా, రాక్షసులు.
పద్మ, ఆఫీసర్గా తప్పు చేస్తే చట్టం దృష్టిలో నేరస్తునవుతాను. కానీ అన్నగా నీ కన్నీరు తుడవకపోతే దేవుడి దృష్టిలో దోషినవుతాను. నీకోసం, నువ్వు సుఖంగా కాపురం చేయటం కోసం నేనేమైనా చేస్తాను. తీసుకో. ఇదే నా మొదటి తప్పు, ఆఖరి తప్పు కూడా. ఇక మీద నిన్ను అడ్డం పెట్టుకుని వాళ్ళు నన్ను సాధించే అవకాశం లేకుండా ఉద్యోగానికి రాజీనామా చేస్తాను.
గుడ్. అందుకే మీ పాపారమ్మావయ్య అంత పైకి వచ్చాడు. దాన్ని చావగొట్టు పంపిస్తే వాడు వాడమ్మ వాడి తల్లో జేజమ్మ కూడా అంతా సంతకాలు చేసి పంపిస్తారు అన్నాడు. కరెక్ట్గా అలా జరిగింది.
నన్ను చావు దెబ్బల నుంచి తప్పించడం కోసం తన నీతి నియమాన్ని వదులుకోవడానికి సిద్ధపడ్డాడు మా అన్నయ్య. అలాంటి మా అన్నయ్య నీతి న్యాయం తప్పక నిలవటం కోసం ఎన్ని దెబ్బలైనా తింటాను, ఎంత హింసైనా భరిస్తాను.
నిన్నేం చేస్తాను చూడు. ఇంటికి పోదా.
ఇంటికి వెళ్దాం. నువ్వు చేయగలిగింది పెళ్ళాన్ని చావకొట్టడమేగా. నీ చేతుల్లో శక్తి పోయేంత వరకు కొడదు గాని. బాబు.
అమ్మ, దీనికంతటికీ కారణం ఆ పాపారావు మామయ్య. ముందు ఆయన్ని దారిలో పెట్టాలి.
అయితే పద్మని చిక్కుల్లోంచి బయటికి లాగే మార్గమే లేదా?
ఒక్కటే మార్గం ఉంది. మీ నాన్న నా గుప్పెట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన చెప్పినట్టు వింటారు ఆ కోట్లింగం నవకాంత్.
కానీ మా నాన్న నువ్వు చెప్పే మాటను వినేటట్టు చేయటం ఎలా?
ఒక పద్ధతి ఉంది. నా ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నట్టే అలాగే మీ నాన్నకి ఆరో ప్రాణమైన నిన్ను నా చేతుల్లో పెట్టుకోవాలి.
అంటే
ఇలా రా.
జయ జయ, నీకు ముఖ్యమైన విషయాన్ని నొక్కి వక్కాణించాలని వచ్చాను. మీ అమ్మ చచ్చిపోతూ ఏమందో తెలుసా? ఒరే బుస్సు, మా జయని మీ బావ గన్నని ఆస్తిని నువ్వే రక్షించాలి రా అంది. అదేమిటి మామిడికాయలు చింతకాయలు తింటున్నావేమిటి?
నేను చెప్పను, నాకు సిగ్గేస్తుంది.
నా దగ్గర సిగ్గేంటమ్మా, నేనేం పెద్ద మగాణ్ణి అనుకున్నావా? చెప్పు జయ.
మరే నాకు పులుపు తినాలనిపించి.
పులుపా? నాకు తినాలనిపిస్తుంది.
నేనే ఉత్తుత్ని తింటలేదు.
మరి
నేను నే
అదే బావా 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 బావా, అన్యాయం అక్రమం.
ఏమిట్రా ఏమైంది?
అది కాదు బావా, అక్క చచ్చిపోయేటప్పుడు జయకు నాకు పెళ్లి చేయమని.
నీకు కోటి సార్లు చెప్పాను మీ అక్కయ్య చచ్చిపోయేటప్పుడు నువ్వు అక్కడ లేవని. ఈసారి చెప్పను, చంపేస్తాను.
అది కాదు బావా, అన్యాయం జరిగిపోయింది. ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? జయ మామిడికాయలు చింతకాయలు తింటోంది.
అద్దింటే నీకేట్రా బాధ, నువ్వు తిను.
అది కాదు బావా, జయకు వా వా
దిష్టి పెడుతున్నా కొడుక, నా కూతురు మీద తప్పుడు కూతురు కూసావంటే నిన్ను నేల మీద పారాయించి ఒంగోలు గిత్తలు చేత తొక్కించేస్తాను. నా సంగతి నీకు తెలుసు కదా. నీ బతుకుకి రైలు గేటు దాకా అక్కర్లేదు, మెయిన్ గేట్ లో ఫినిష్ చేసేస్తాను.
బావా, నా మాట మీద నమ్మకం లేకపోతే ఆరు నెలలు ఆగు, బాగా కనిపిస్తుంది, అప్పుడు చూద్దు గాని.
నువ్వు చెప్పేది నిజమేనేట్రా? నువ్వు అలాగుండు, నిజమేటో దాన్ని నేను నిలదీసి అడిగేస్తాను. ఏటమా బుష్గాడు ఇష్టం వచ్చినట్టు వాగేస్తున్నాడు, అదంతా నిజమేనా లేక
నిజమే నాన్న.
ఏటి? నీకు నెల తప్పడం నిజమా? ఈ పాపారావు కూతురు బతుకేసరెట్టేసిన ఎదవ ఎవరాడు? ఆడి పేరేటో చెప్పు.
చెప్తాను, కానీ నువ్వు అతన్ని ఏం అనకూడదు. అతనితోనే నా పెళ్లి జరిపించాలి.
పెళ్ళే జరిపించాలో పాడే గట్టించాలో నేను ఆలోచిస్తాను. ఆడి పేరేటో చెప్పు.
అలా అయితే నేను చెప్పను. అతనితో నా పెళ్లి జరిపిస్తానంటేనే.
అలాగే జరిపిస్తానేమా, ముందాడు నామధేయం ఏంటో చెప్పు.
Krishna బావ.
రే కృష్టిగా, అమ్మా ఎంత దెబ్బ కొట్టావురా నన్ను. నా ఊరొచ్చింది కాక, నాకు ఎదురొచ్చింది కాక, నా కూతుర్నే మాయ చేస్తావురా. ఒరే Krishna, అయిపోయింది నీ కథ అయిపోయింది. నేను నిప్పునని తెలిసి కూడా నాతో పరాచకాలాడుతాను. గేటు లేని రైలు పట్టాల మీద నీ కథ ఫినిష్ చేసేస్తాను.
నానా, బావకి ఏదైనా అపకారం తలపెట్టినా, బావతో నా పెళ్లి జరిపించకపోయినా రేపీ పాటికల్లా ఈ ఉయ్యాలకు బదులు నీ కూతురు శవం వేలాడుతూ ఉంటుంది.
అమ్మా జయ,
వయసు వచ్చిన పిల్ల ఉరేసుకుని చేస్తే నలుగురు నాలుగు రకాలుగా అంటారు. ఉన్న పరువు కాస్త పోతుంది.
అమ్మా అంత మాట అనకమ్మా.
ఆలోచించుకో. కన్న కూతురు ప్రాణాలు నీ పరువు దక్కాలంటే పంతాలు పట్టింపులు మాని బావను బ్రతిమాలైనా సరే మా పెళ్లి జరిపించాలి.